మైనటువంటి కృపను ఆయన అనుగ్రహించాడు. ఆమెననుట ద్వారా, పరిచర్యలో సహకరించడం ద్వారా మీకు ఎంతో పరిచర్య ఉంది. సహోదరులు చే సహోదరులు చేయవలసిన పరిచర్య ఎంతో ఉన్నది. ఘనమైనటువంటి పరిచర్య సహోదరులకు అప్పగించబడింది. చూద్దాం లేఖనముల్లో నుండి. కాబట్టి ఘనమైనటువంటి ఆ యొక్క పరిచర్య మీకు అప్పగింపబడింది. అదే రీతిగా పురుషులు సహోదరులు చేయవలసినటువంటి పరిచర్య కూడా దేవుడు అప్పగించాడు. కాబట్టి మనం ఎవరని చెప్పండి? కాబట్టి బర్నబాలో మొదటిగా మనం ఏం చూస్తున్నామంటే యాజకుని చూస్తూ ఉన్నాం, యాజకుని చూస్తూ ఉన్నాం. అదే రీతిగా రక్షింపబడినటువంటి దేవుని బిడ్డలమైనటువంటి మనమందరం ఎవరని చెప్పండి? యాజకులం. యాజకులమే కాదు, యాజకులమే కాదు, మనము రాజులం, రాజులైనటువంటి యాజక సమూహం. ఎప్పుడు రాజులం అవుతాం చెప్పండి? వెయ్యేండ్ల పరిపాలనలో మనం రాజులం. లోకమునకు తీర్పు తీరుస్తాం, దేవదూతలకు తీర్పు తీరుస్తాం. వెయ్యేండ్ల పరిపాలనలో మహిమ శరీరముతో ప్రభువుతో పాటుండి ప్రపంచమంతటిని కూడా ప్రభువు మనకు అప్పగించినటువంటి ఆ యొక్క పనిని మనము చేస్తాము. రాజులముగా నాడు మనము ప్రభువుతో పాటు పరిపాలన చేస్తామని దేవుని యొక్క వాక్యములో వ్రాయబడినటువంటి విషయాలు మనం చూద్దాం. అందుకే బర్నబాలో యాజకుడు కనబడుతూ ఉన్నాడు. మరి ఒక మరి ఒక వైపు ఎవరు కనబడుతూ ఉన్నాడు? యోసేపు ఎవరండి? యోసేపు ఎవరు? రాజు తర్వాత రాజే. యోసేపు ఎవరు? ఐగుప్తు దేశమునకు ప్రధాని, ఐగుప్తు దేశమునకు ప్రధాని. గమనిస్తూ ఉన్నారు. కాబట్టి బర్నబాలో మనము ఛాయగా మనం చూస్తూ ఉన్నాం. నూతన నిబంధనలో ఛాయగా మనం చూస్తూ ఉన్నాం. రాజులైనటువంటి యాజక సమూహముగా, అనగా ఏం చేశాడు యాజకుడుగా? ఏం చేశాడు? యాజకులైనటువంటి వారు ఏం చేస్తారో తెలుసా? ఇశ్రాయేలీల తరపున ఇశ్రాయేలీల తరపున దేవుని యొక్క సన్నిధిలో వారు ఏం చేస్తారు? బలులర్పిస్తారు, ధూపం వేస్తారు, ఆరాధన చేస్తారు, ధర్మశాస్త్రాన్ని బోధిస్తారు. ఏదైనా సమస్య వచ్చినట్లయితే ఆ సమస్యను వాక్యానుసారంగా వారు ఏం చేస్తారు? వారు ఆ సమస్యను పరిష్కరించేవారుగా ఉన్నారు. అనగా దేవుని పరిచర్య భారాన్ని వారి భుజముల మీద మోసుకునేవారు ఎవరు? యాజకులండి. దేవుడు వారికి అప్పగించినటువంటి ఆ యొక్క పరిచర్య భారాన్ని వారు జరిగించేవారుగా ఉన్నారు. చూడండి, ఒక మాట చూడండి, ఒక మాట చూద్దాం. అయితే లేవి మొదట ఎవరు చెప్పండి? లేవి మొదట ఎవరు చెప్పండి? అనగా మనం రక్షింపబడక మునుపు మనం ఎవరని చెప్పండి? రక్షింపబడక మునుపు మనం ఎవరని చెప్పండి? క్రీస్తుకు విరోధులం, క్రీస్తుకు శత్రువులం. మనం ఎవరని చెప్పండి? మనము ఉగ్రతకే పాత్రులం, నిత్యనాశనమునకు మనం పాత్రులం. రక్షింపబడక మునుపు లేవీలో ఏముందో చూడండి ఒక మాట. లేవీలో ఏముందో ఒక మాట మనం చూద్దాం చూడండి. ఆదికాండము ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము నలభై తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం నుండి చదువుదాం.
షిమ్యోను లేవి అనువారు సహోదరులు.
సహోదరులే, యాకోబు కుమారులే వారిరువురు కూడా. ఎవరెవరు వారు? షిమ్యోను, లేవి.
లేవి వారి ఖడ్గములు బలత్కారపు ఆయుధములు.
ఏమున్నాయి వారికి? గమనించాలండి. యాజకుడు కాక మునుపు, యాజక ధర్మము వారికి అప్పగించక మునుపు లేవి షిమ్యోనుతో కలిసి ఏమి కలిగి ఉన్నాడు చెప్పండి? ఖడ్గాలు పట్టుకున్నాడు.
వారి ఖడ్గములు బలత్కారపు ఆయుధములు.
ఆయుధములు.
నా ప్రాణమా వారి ఆలోచనలో చేరవద్దు, నా ఘనమా వారి సంఘములో కలుసుకొనవద్దు. వారు కోపం వచ్చి మనుషులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల కుదికాలి నరములను తెగగొట్టిరి.
చంపిరి.
వారి కోపము వేండ్రమైనది, వారి ఉగ్రతయు కఠినమైనది, అవి శపింపబడును.
గమనించాలండి. లేవి ఎవరు చెప్పండి? చెప్పి అనగా శాపము క్రింద ఉన్నటువంటి వాడు. కారణం ఏంటో తెలుసా? అనగా నిజమే, వారింటిలో ఒక సమస్య వచ్చింది, వారి ఇంటి మీదకు ఒక నింద వచ్చింది, జరగకూడనిది వారి యొక్క ఇంటిలో జరిగింది. దానికి కారణం ఏదైనా కావచ్చు. ఆ యొక్క విషయాన్ని ఎవరికి చెప్పాలి? దేవునికి చెప్పాలి. అదే రీతిగా కుటుంబమునకు నాయకుడుగా ఉన్నటువంటి తండ్రికి చెప్పాలి. కానీ తండ్రికి చెప్పకుండా, గమనించాలండి, దీనినే క్రమం అంటాం. వారి ఇష్టానుసారంగా వారు ప్రవర్తించారు. కారణం ఏంటో తెలుసా? అందుకే మనిషి గనక కోపములో రగిలిపోతూ ఉంటే వాళ్ళకి వివేచన ఉండదండి, గమనించాలి. అందుకే మనకి ఎఫ్సి పత్రికలు అనుకుంటే ఒక మాట ఉంది, కోపపడుడి కానీ పాపము చేయకుడి. కోపంలో ఏం చేస్తాము? అనరాని మాట అంటాం, వెళ్ళకూడని స్థలానికి వెళతాం, చూడకూడనిది మనం చూస్తాం, చెయ్యరాంది మనం చేస్తాం. ఇప్పుడు చేసింది అదే వీళ్ళు. అనగా ఒకళ్ళ చేత ఒకళ్ళు కాదండి, వాళ్ళకి గనక ఇంకొకళ్ళు తోడుగా ఉంటే వాళ్ళ బలం ఇంకా ఎక్కువ. ఇప్పుడు షిమ్యోనికి లేవి తోడయ్యాడు కనుక ఇక వీళ్ళని ఎవరూ ఆపలేకపోయారు. కనీసము తండ్రికి చెబుదామనేటువంటి మర్యాద, కనీసము తండ్రికి చెబుదాము అనేటువంటి కనీస ధర్మాన్ని కూడా వారు మరిచినటువంటి వారై ఒక దేశం మీదకు పోయారు. వారు సామాన్యమైనటువంటి వారు కాదు, ఒక దేశం మీదకు పోయారు. వారిని చంపారు, వారిని చంపారు. ఇది దేవుడు మెచ్చుకుంటాడా? గమనించాలండి. కీడుకు ప్రతి కీడు చేయవచ్చా? కీడుకు ప్రతి కీడు చేయవచ్చా? అందుకే కోపపడుడు కానీ అనగా అవసరాన్ని బట్టి కోప్పడాలి. యేసు ప్రభు కూడా కోప్పడిన సందర్భం ఒకటే ఒకటి ఉంది, ఇంకెక్కడ కోప్పడలే ఆయన. దేవాలయం ఏం చేశారు వాళ్ళు? వ్యాపారపు టిల్లుగా చేస్తున్నారు. ఆనాడేనా ఈనాడు?
ఈనాడు దేవాలయం, పెద్ద పెద్ద దేవాలయములు అంటే ఏంటి చెప్పండి? పెద్ద పెద్ద షాపింగ్ మాల్ అయిపోయినాయి అవి. షాపింగ్ మాల్, మీకు ఏది కావాలంటే అది కొనుక్కోండి, మీకు ఏది కావాలంటే ఇదిగో దీని ధర ఎంత, దీని ధర ఎంత. గమనించాలండి, మనకు అక్కర్లేదు అది. ఆ వ్యాపారం మనకు అక్కర్లేదు. దేవునికి అయిష్టమైనటువంటి ఆయాస్కరమైనటువంటి కార్యాలు మనకు అక్కర్లేదండి. నిస్వార్థమైనటువంటి సేవ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు భూలోకంలో ఏమీ సంపాదించుకోలేదండి. తనకున్నటువంటి సమస్తాన్ని ఆయన ఖర్చు పెట్టాడు. క్రైస్తవం అంటే తెలుసా? మొదట క్రైస్తవులు అనబడినటువంటి వారు, అనగా క్రైస్ట్ సెంటర్డ్ లైఫ్ అంటే అర్థమేమిటి? ప్రేమ, సమాధానం, ఇతరుల క్షేమం, ఇతరుల రక్షణ కోరి మనము కోరి మనము నిస్వార్థంగా దేవుని యొక్క పరిచర్యలో ముందుకు సాగాలి. కానీ దేవునికి ఆయాసకరమైనటువంటి అయిష్టమైనటువంటి కార్యములో సంఘములో ప్రవేశించకూడదండి. సంఘములో ప్రవేశించకూడదు. కాబట్టి లేవి మొదట ఎవరు చెప్పండి? శాపగ్రస్తుడు. నరహత్య పాపమా కాదా? నరహత్య పాపము. కాబట్టి ఒకళ్ళని కాదు, ఒకళ్ళ కారణం ఏదైనా కావచ్చు, కారణం ఏదైనా కావచ్చు. అందుకే వారు శాపగ్రస్తులని తండ్రి అంటున్నాడు, యాకోబే అంటూ ఉన్నాడు. కాబట్టి విషయాన్ని దాచిపెట్టడం వల్ల ఆయన ఉన్న విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్పు. శాపగ్రస్తులే కానీ తర్వాత వారు మారు మనసు పొందారు, జీవితంలో పశ్చాత్తాపడ్డారు. కారణం ఏంటో తెలుసా? తండ్రి వారి ఇరువురిని కూడా ఏం చేశాడు? తండ్రి వారి ఇరువురిని ఏం చేశాడు చెప్పండి? షిమ్మి షిమ్యోను లేవి వారు కలిసి ఉంటే ప్రమాదమని వారిని ఏం చేశాడు? విభజించాడు, అనగా వేరు చేశాడు, వారిని వేరు చేశాడు. చూడండి, ఒక మాట చదువుకొని మనం ముందుకు సాగుదాం. నిర్గమకాండము నిర్గమకాండం అనగా ఎప్పుడు పశ్చాత్తాపడ్డారు, ఎప్పుడు ప్రభువు కొరకు వారు జీవించారంటే నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదవాలి.
లేవీయులు మోషే మాట చొప్పున చేయగా
గమనించాలండి. ఇప్పుడు తమిష్టానుసారంగా అప్పుడు వారు కార్యాలు జరిగించారు, కానీ తమిష్టానుసారంగా వారి చేతుల్లో వారు ఖడ్గాన్ని వారు వాడారు. కానీ ఇప్పుడు లేవీలు అలా లేరండి. అనగా మార్పు చెందినటువంటి లేవి దేవుని దీవెన పొందుట కొరకై లేవీలు ఎలా ముందుకు సాగుతున్నారో మనం చూస్తాం. అక్కడ లేవి ఒక్కడే, కానీ ఇప్పుడు లేవీలందరూ ఆ గోత్రములో ఉన్నటువంటి వారందరూ కూడా. కాబట్టి ఎవరి మాటకు లోబడుతున్నారు? మోషే మాటకు. మోషే ఎవరి మాట? దేవుని మాట. కాబట్టి వారు దేవునికి లోబడ్డారు. కాబట్టి లోబడితే దీవెన, విధేయత చూపితే దీవెన. ఇక్కడ మనం చూస్తున్నాము, లేవీయులు మోషే మాట చొప్పున చేయగా ఆ దినమున
ఆ దినమున ప్రజలలో ఇంచుమించు మూడు వేల మంది కూలి
ఆ ఇంచుమించు మూడు వేల మంది కూలిరి.
కూలి ఏలయనగా మోషే వారిని చూచి, నేడు యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించున్నట్లు
ఏలయనగా మోషే వారిని చూచి, గమనించాలండి, శాపగ్రస్తుడైనటువంటి లేవి ఈనాడేమయ్యాడు? ఆశీర్వదింపబడ్డాడు. కారణం ఏంటి? మోషే మాట విన్నారు, దేవుని యొక్క మాటకు విధేయత చూపారు. కాబట్టి విధేయత చూపగా దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఎంతగా ఆశీర్వదించాడంటే ఇశ్రాయేలు దేశము నిలిచి ఉన్నంత కాలం, గమనించాలండి, ఒక తరము కాదు, ఇశ్రాయేలు దేశము నిలిచి ఉన్నంత కాలం దేవుడు వారితో నిబంధన చేశాడు. ఏమని? మిమ్మల్ని ఆశీర్వదించినట్లు
మీలో ప్రతివాడు తన కుమారుని మీద పడియే గాని తన సహోదరుని మీద పడియే గాని యెహోవాకు మిమ్మల్ని మీరే ప్రతిష్ఠ చేసుకొనుడని
మీలో ప్రతివాడు ఆ యెహోవాకు మిమ్మును మీరే ప్రతిష్ఠ చేసుకొనుడి.
ప్రతిష్ఠ చేసుకొనుడని
కాబట్టి ఆనాటి నుండి దేవుడు ప్రత్యేకంగా లేవి గోత్రమును ఆశీర్వదించి వారిని యాజక గోత్రముగా ఆశీర్వదించినట్లుగా చరిత్రలో మనము చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి ఆ లేవి గోత్రము నుండి వచ్చినటువంటి బర్నబా, గమనిస్తూ ఉన్నారా? వారు పదే వంతు తీసుకోవటం మాత్రమే కాదండి, లేవీలు పదే వంతు వారు తీసుకోవటం మాత్రమే కాదు, వారికి వచ్చినటువంటి ఆ యొక్క పదో వంతులో కూడా పదో వంతు ఎవరిస్తారు? మరలా దేవునికి ఇస్తారు, మరలా దేవునికి ఇచ్చేవారు. కమ్మగా యాజకులైనగా దేవునికి ఇచ్చేవారు, దేవుని యొక్క సేవలో వారు కొనసాగేవారు. అనగా ఇశ్రాయేలు జనాంగము కొరకై దేవుని యొక్క సన్నిధిలో మరి పరిచర్య చేసేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి గోత్రమున్నదే ఆ లేవి గోత్రములో నుండి వచ్చినటువంటి యోసేపు. యోసేపుని గురించి మనం ఎన్నో విషయాలు మనం చూడవచ్చు. అయితే ఇక్కడ మనం చూద్దాం తర్వాత. ఇప్పుడు రండి, ఈ బర్నబా సమయాన్ని బట్టి మనం ముందుకు సాగుదాం. అపోస్తుల కార్యములో నాలుగవ అధ్యాయము, అపోస్తుల కార్యములో నాలుగవ అధ్యాయము. కుప్రలో పుట్టిన లేవీయుడగు యోసేపు అని ఒకడుండెను.
ఇతనికి అపొస్తలుడు హెచ్చరిక పుత్రుడని అర్థమిచ్చు బర్నబాను పేరు పెట్టబడింది.
ఇతనికి అపోస్తులు, అది ఇప్పుడు అతని యొక్క పేరే మారింది. కొంతమందికి తల్లిదండ్రులు మంచి పేర్లు పెడతారు. ఆనందరావు అంటే అంటే ఎప్పుడు సంతోషంగా ఉండాలని తల్లిదండ్రుల ఉద్దేశం, తల్లిదండ్రుల ఆశ. కాబట్టి ఆ రీతిగా జీవించినటువంటి వారు ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రుల యొక్క ఉద్దేశము నెరిగి ఆ ప్రకారముగా తల్లిదండ్రులకు దేవునికి సంతోషకరంగా జీవించినటువంటి వారు ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఇతడు యోసేపు, ఇతడు లేవీ గోత్రమునకు చెందినటువంటి వాడు. అపోస్తులు ఇతని యొక్క జీవితాన్ని పరీక్షించారు. అపోస్తులు యెరూషలేములో బర్నబా జరిగిస్తూ ఉన్నటువంటి పరిచర్యను గుర్తించాడు. ఇప్పుడు మీరు నాకు ఒక మాట చెప్పాలి. సంఘములో సంఘములో స్థానిక సంఘములో పెద్దలైనటువంటి వారిని ఎవరు నియమించాలి?
దేవుడి నిర్ణయం.
స్థానిక సంఘం
దేవుడు నిర్ణయించాడని ఎలా తెలుస్తుంది?
స్థానికంగా గుర్తిస్తారు.
అది మనుషులు కాదు, చెయ్యెత్తటాలు కాదు.
గమనిస్త దేవుని యొక్క నిర్ణయం ఉంటుంది. దేవుని నిర్ణయంలో ఉన్నటువంటి వ్యక్తులు సంఘంలో పరిచర్య చేస్తూ ఉంటారు. వారి భారాన్ని గుర్తిస్తారు. వారిలో ఉన్నటువంటి వరాన్ని సంఘం చూస్తుంది. వారిలో ఉన్న వరం, వారిలో ఉన్నటువంటి భారం, వారు చేయుచు ఉన్నటువంటి ఆ యొక్క పరిచర్యను గుర్తించి ఒక దినాన దేవుడు వారిని పెద్దలుగా ఆయనే నియమిస్తాడు. సంఘము గుర్తిస్తుంది అన్నాడు. గమనిస్తూ ఉన్నారా? వారు పని చేయుచు ఉండగా సంఘము వారిని గుర్తిస్తుంది, నాయకులైనటువంటి వారిని గుర్తిస్తుంది. పెద్దలెవరు, పరిచారకులెవరు, సువార్థికులెవరు, సేవకులెవరు సంఘము గుర్తిస్తుంది. ఇది దేవుని యొక్క వాక్యములో వ్రాయబడిన క్రమం. కాబట్టి ఇప్పుడు యోసేపు, లేవి గోత్రానికి చెందినటువంటి యొక్క యోసేపు మరి చక్కని సాక్ష్యము కలిగినటువంటి వాడు, రక్షింపబడినటువంటి వాడు, స్థానిక సంఘములో పరిచర్య చేయుచు ఉండగా అతని యొక్క పరిచర్యను చూచి, అతనికి ఉన్నటువంటి ఆసక్తిని చూచి, పరిచర్యలో అతనికి ఉన్నటువంటి దేవుని యొక్క ప్రేమను చూచి అపోస్తులులే అందరూ కలిసి ఈ బర్నబాకు అనగా ఈ యొక్క యోసేపుకు ఒక పేరు పెట్టారు. ఏమిటా పేరు?
హెచ్చరిక.
బర్నబా అని పేరు పెట్టారు. అనగా యేసు ప్రభు కూడా కొంతమందిని పిలిచి వారికి పేరు పెట్టాడండి. ఎందుకో తెలుసా? వారి జీవితం ఆ రీతిగా ఉంటుంది. గమనిస్తూ ఉన్నారా? ఇక్కడ మనం చూసినట్లయితే బర్నబా అంటే అర్థం ఏమిటంటే హెచ్చరిక పుత్రుడు, అనగా హెచ్చరించేవాడు. సంఘములో ఆరాధనకు రాలా, ప్రార్థన చేయటంలా, వాక్యం చదవటంలా, మందిరానికి క్రమంగా రావటంలా మౌనంగా ఉండటం కాదు, హెచ్చరించేవారు అవసరం. ఎలా హెచ్చరిస్తాడు? ప్రేమతో, దేవుని ప్రేమతో, వారి క్షేమము కోరి, వారి మేలు కోరి, వారితో ఏ రీతిగా మాట్లాడాలో, ఎలా సంప్రదించాలో వారి యొద్దకు వెళ్ళి మంద క్షేమాన్ని ఎరిగినటువంటి వ్యక్తి, మంద క్షేమాన్ని కోరుకునేటువంటి వ్యక్తి ఎవరు చెప్పండి? బర్నబా. అందుకే హెచ్చరిక పుత్రుడు అంతలే ఎంత దానిలోనే ఒక మాట ఉంది, అతడు హెచ్చరించడం మాత్రమే కాదు, అతడు ఉండుట వలన సంఘానికి ఆదరణ, విశ్వాసులకు ఆదరణ, నెమ్మది, విశ్వాసులకు క్షేమం. కాబట్టి అది చూశారు అపోస్తులు చూశారు. అనగా వారు చేస్తూ ఉన్నటువంటి పరిచర్యను అపోస్తులు చేస్తూ ఉండగా ఇక్కడ మనం చూసినట్లయితే సంఘానికి ప్రయోజనకరముగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి వలన సంఘానికి ఏం కలుగుతుంది చెప్పండి? హెచ్చరిక కలుగుతూ ఉన్నది, అనగా క్షేమం కలుగుతుంది, ఆదరణ కలుగుతూ ఉన్నది, నెమ్మది కలుగుతూ ఉన్నది. అనగా ఒక వ్యక్తి వలన సంఘానికి ఇన్ని ప్రయోజనాలు కలుగు ఉండుట ద్వారా దేవుని చేత నియమింపబడినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విశ్వాసని అపోస్తులు అతనికి పెట్టినటువంటి పేరేంటో తెలుసా? పేరేంటో తెలుసా? బర్నబా. హెచ్చరించేవాడు, ఆదరించేవాడు. ఒకటి రెండు సంగతులు చెబుతాను, సమయాన్ని బట్టి చూద్దాం. కాబట్టి ఇతరులు మనం చూసినట్లయితే ఇంతకుముందు మనం చూసాం కదా, అయితే ఇతరులు గమనించ ఆదరించడం మాత్రమే కాదు, హెచ్చరించడం మాత్రమే కాదు,